లాస్ట్ మగ్గం work training class Bankers Institute of Rural and Entrepreneurship Development నుంచి తెలంగాణలోని ములుగు డిస్టిక్ ఏటూరు నాగారంలో జరిగింది కదా. అయితే ఆ ఏరియాలో బొగత వాటర్ ఫాల్స్ అనేది చాలా ఫేమస్ అంట. ట్రైనింగ్ క్లాస్ కంప్లీట్ అయ్యేలోపు ఈ వాటర్ ఫాల్స్ని ఎలాగైనా నాకు చూపించాలని నాకంటే ఎక్కువగా నా ట్రైనీసే దీనికోసం కష్టపడ్డారు. నిజానికి ఎప్పటి నుంచో అనుకున్నవి త్వరగా జరగవు, అప్పటికప్పుడు అనుకున్నదే జరుగుతుంది. అప్పటికప్పుడు స్టూడెంట్ బొగత వాటర్ ఫాల్స్ వెళ్దాం రండి మేడం అని చెప్పేసి అడిగారు. సేమ్ మేడారం ఎలాగైతే జరిగిందో ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్ కూడా అంతే. అక్కడికి దగ్గరలో ఉన్న స్టూడెంట్ ముందు రోజు నైట్ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళింది. అక్కడి నుంచి బొగత వాటర్ ఫాల్స్ అనేది చాలా దగ్గర. ఇలా వాటర్ ఫాల్స్ని మొట్టమొదటిసారి ఇంత దగ్గరగా చూడటం నా ట్రైనీస్కి అది కూడా దగ్గరగా ఉండలేదంట. వాటర్ ఫాల్స్కి ఇంకా దగ్గరగా వెళ్దామని చెప్పేసి పైకి తీసుకెళ్లారు. పైన స్వామి టెంపుల్ ఉంది, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇలా దర్శించుకొని అక్కడ పక్క నుంచి వాటర్ ఫాల్స్ పైకి వెళ్ళడానికి రూట్ ఉందని చెప్పేసి అన్నారు. లైఫ్లో ఎప్పుడు చేయని ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ఈ ఏటూరు నాగారంలోనే జరిగాయి. నాకేమో ఇవన్నీ కొత్త కొత్తగా ఉంటే వాళ్ళేమో నార్మల్గా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళినట్లు వెళ్ళిపోతున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అటు రూట్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ కిందకు దిగి పక్కన వేరే రూట్ నుంచి వెళ్దాం అని చెప్పేసి కిందకు దిగుతున్నాం. ఇక ఈ రూట్ అయితే అంతా రాళ్లతో నిండుంది. రాళ్ళ మీద కూడా వీళ్ళైతే నార్మల్గా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నట్టు వెళ్తున్నారు. నేనైతే అడుగులో అడుగు వేస్తూ వెళ్తున్నాను. ఇక తను చూసారా, వాళ్ళ పాపని ఎత్తుకొని మరీ ఈ రాళ్ళలో నడుస్తుంది. ఎంతకైనా ఎవరి ఏరియా వాళ్ళకే అలవాటు, అందుకే వీళ్ళు చాలా నార్మల్గా ఉన్నారు. బట్ నేనే ఎట్టకేలకు వాటర్ ఫాల్ దగ్గరకైతే వచ్చాము, చాలా పైకి వచ్చాము. ఇందాకటి నుంచి ఏమో క్రింద క్రింద చూశాను కదా, ఇప్పుడైతే పై నుంచి అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఇది మాత్రం నాకు లైఫ్లో ఒక కొత్త మెమొరబుల్ మెమరీ అని చెప్పొచ్చు. బైరెట్ పుణ్యమా అంటూ ఈ ట్రైనింగ్ క్లాసెస్ వల్ల కొత్త కొత్త ప్లేసెస్కి, కొత్త కొత్త ఏరియాలకి వెళ్తున్నాను. అంతేకాకుండా అక్కడ ఉండే ప్రజలు, అక్కడ ఆచారాలు, పద్ధతులు మరియు వాళ్ళ వేషభాషలు, అంతేకాకుండా వాళ్ళ ఫుడ్ వెరైటీస్ ఇవన్నీ కూడా కొత్త కొత్తగా నాకైతే పరిచయం అవుతూ ఉన్నాయి. బొగత వాటర్ ఫాల్స్ అనేది ఒక టూరిస్ట్ ప్లేస్ కూడా. చాలామంది టూరిస్టులు అనేది విజిట్ చేయడానికి వస్తుంటారు. వాళ్ళ కోసం ఇక్కడ ఫుడ్ ఐటమ్స్, భోజనం, డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక వాటర్లో దిగే పర్మిషన్ ఉందని తెలిసిన తర్వాత వాటర్లో దిగకుండా ఉంటామా? నాతో పాటు వచ్చిన నా ట్రైనీస్ ఇలా చేపలు పట్టే పనిలో పడిపోయారు. అయినా అవి దొరకలేదులేండి. ఇక్కడ వాటర్లో దిగాలి అన్నా, వాటర్లో ఎంజాయ్ చేయాలన్నా ఒక లిమిటెడ్ ఏరియా వరకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఏరియాని దాటి వెళ్ళకుండా ఇక్కడ ఫెన్సింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ పక్కన వచ్చేసరికి మనకి వాటర్ ఫాల్స్ అనేది కిందకు వస్తూ ఉంటాయి. కింద ఎక్కడైతే సేఫ్ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో మాత్రమే ఇక్కడ వాటర్లో దిగి ఎంజాయ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఐదుగురం వెళ్ళి నలుగురం వాటర్లో దిగాము. చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. కొత్త మెమొరబుల్ మెమరీ కూడా నాకైతే క్రియేట్ అయింది. రకరకాల గేమ్స్ వాటర్లోనే ఆడుతూ హ్యాపీ.